రాబోయే వినాయక చవితిని పురస్కరించుకొని రాచకొండ సిపి మహేష్ భగవత్ ఆదేశాలతో మీర్పేట్ పోలీసులు అల్మాస్గూడ సీఎంఆర్ ఫంక్షన్ హాల్లో గణేష్ మండపాల నిర్వాహకులతో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ci mahender reddy మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కోవిడ్ నిబంధనలు పాటిస్తూ పూజలు నిర్వహించాలన్నారు. గణేష్ మండపాలపై ఎలాంటి నిబంధనలు లేవన్నారు. డీజే సౌండ్స్ మాత్రం పర్మిషన్ లేదన్నారు. కావున డీజేలు ఏర్పాటు చేస్తే చట్టరీత్యా శిక్షలు తప్పవని హెచ్చరించారు. వర్షాల కారణంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటిస్తూ ప్రశాంతంగా పండుగలు జరుపుకోవాలన్నారు. ఈ సమావేశంలో సిఐ మహేందర్ రెడ్డితో పాటు ఎస్ఐలు మారయ్య, ఉదయ్ భాస్కర్, వెంకటరెడ్డి, బద్యానాయక్ సిబ్బంది పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
లిమిట్లు చూసి మనందరము జరుపుకోవాలి. అయినంత వరకు కుమ్మి కొడకుండా మనం కూడా చూసుకునే బాధ్యత మనకు ఉన్నది. ప్రతి ఒక్కటి డిపార్ట్మెంట్ చూడలేదు. పెద్ద పెద్ద అయితే డిపార్ట్మెంట్ ఇష్యూ చేయాలి, లేదంటే మన కాలనీ వాసులు మనమే పెద్దలము కూర్చొని చర్చించుకోవాలి. అలాగే ఇప్పుడు సార్ లాస్ట్ ఇయర్ కూడా మేము సంబరాలు చేసుకోలేదు, కొద్దిగా మీరు కూడా మాకు కొద్దిగా పర్మిషన్ ఇవ్వాలి అని కోరుతున్నాము.
తెలియజేస్తూ, గత రెండు సంవత్సరాల్లో కోవిడ్ ఉధృతంగా ఉన్న దృష్ట్యా మనం ఉత్సవాలు ప్రజలు సరిగా జరుపుకోలేకపోయారు. ఈసారి కూడా మరి థర్డ్ వేవ్ ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ వారు కానీ, ఇటు మాకు సంబంధించి పురపాలక శాఖ వారు కానీ ఈ ఏర్పాట్లు కానీ, తర్వాత ఈ కార్యక్రమాలు కానీ సజావుగా జరిగేందుకు మరి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీలు కానీ వీళ్ళందరి సలహాలు సూచనల మేరకు సజావుగా జరిగేందుకు ఈ కార్యక్రమం అంతా సజావుగా పూర్తి చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు.
Evening to all. రాబోయే వినాయక చవితి పదో తేదీని పురస్కరించుకొని ఈరోజు meerpet police station పరిధిలోని వివిధ గణేష్ మండపాల యొక్క నిర్వాహకులతో మేము పోలీస్ వారము, అదేవిధంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ మేము ఈరోజు ఈ సీఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏదైతే వినాయక మండపం యొక్క నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ నుంచి కొన్ని సూచనలు, సలహాలను, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ని కూడా వాళ్ళు ఈరోజు వ్యక్తం చేయడం జరిగింది. ఆ యొక్క ప్రాబ్లమ్స్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీసు, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా వాటిని నోట్ చేయడం జరిగింది. రాబోయే రెండు రోజుల్లో ఆ యొక్క ప్రాబ్లమ్స్ని కూడా క్లియర్ చేయడం అని జరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సరం కోవిడ్ కారణంగా కోవిడ్ నిబంధనలు పాటిస్తూ చాలా చిన్నగా జరుపుకున్నటువంటి ఈ యొక్క వినాయక చవితిని ఈరోజు ప్రజలందరూ కూడా కొంచెం పెద్దగా జరుపుకునే ఆలోచనలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము ఈరోజు ఇక్కడికి పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వారికి కొన్ని సూచనలు ఇస్తూ ముఖ్యంగా పోలీసు వారి తరఫున ఈ సంవత్సరం కూడా ప్రజల కోసమే పోలీస్ పనిచేస్తుందనే ఒక భావాన్ని మేము వాళ్ళకు తెలియజేయడం తెలియజేస్తూ వినాయక ఈ యొక్క పది రోజులు ఏదైతే ఉందో పదో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ఆ యొక్క పూజలు కావచ్చు, ఆరతి సమయంలో కావచ్చు, ఎటువంటి గొడవలు అనేది జరగకుండా ప్రశాంతంగా అందరూ కూడా కలిసికట్టుగా మత సామరస్యాన్ని తెలియజేస్తూ ఈ యొక్క పూజలు నిర్వహించుకోవాలని చెప్పి, అదేవిధంగా ఆలయాల దగ్గర ఆ గల్లాలు కావచ్చు, లడ్డూలు కావచ్చు, వాటిని కూడా వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులపై కూడా ఉందని తెలియజేస్తూ, ఈ నిమజ్జనం ఏదైతే పంతొమ్మిదో తేదీ ఉందో పంతొమ్మిదో తేదీ నిమజ్జనాన్ని కూడా మా యొక్క మంత్రాల చెరువుని ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఏంటంటే సంధ్య చెరువు కొంచెం ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి కాబట్టి మంత్రాల చెరువుని meerpet police station పరిధిలో నిమజ్జనానికి ఉపయోగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా వాళ్ళకి కావాల్సినటువంటి వసతులను కూడా మున్సిపల్ తరఫున, పోలీస్ తరఫున ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, డీజేలకు ఎటువంటి అనుమతి లేదని, డీజే కాకుండా మిగతా అన్ని కార్యక్రమాలు ఆరంభంగా వారు జరుపుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికి అనూహ్య స్పందన ఈ యొక్క ప్రజల తరఫున కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నేను meerpet police station తరఫున, అదేవిధంగా రాచకొండ కమిషనరేట్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క రిక్వెస్ట్ మేరకు గౌరవ D G P sir Mahender Reddy sir, అదేవిధంగా మా సీనియర్ పోలీస్ అధికారులందరూ కూడా చర్చించి ఈ సంవత్సరం ఎటువంటి గణేష్ గణేష్ పెట్టడానికి, గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకోవడానికి ఎటువంటి పోలీస్ పర్మిషన్ అవసరం లేదని, వాళ్ళు ఓన్లీ పోలీస్ వారికి ఇంటిమేషన్ ఇస్తేనే సరిపోతుందని చెప్పి ఒక లింకును ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నాము. ఎక్కడ వినాయక మండపాన్ని మీరు ఏర్పాటు చేసుకోదలుచుకున్నా ఆ లింకులో మనం ఒక బయోడేటా అప్లికేషన్ ఫామ్ నింపినట్టే అందులో నింపితే డైరెక్ట్గా అది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. దాని ద్వారా వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేము చూసుకొని వాళ్ళకు నిమజ్జనానికి, అదేవిధంగా బందోబస్తుకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, మండపాల దగ్గర సీసీ కెమెరాల ఏర్పాటు సంబంధించింది ఏమన్నా?
కావున మండపాల దగ్గర సీసీ కెమెరాలు, అదేవిధంగా మేము పోలీస్ వరకు మాత్రం మేము ఎన్ రూట్లో ఎక్కడెక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయో ఆ అక్కడ కాకుండా సీసీ కెమెరాలు లేని చోట్లను, అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ జోన్ బాలాపూర్ ఎక్స్ రోడ్ కావచ్చు, మీర్పేట ఎక్స్ రోడ్ కావచ్చు, బడంగ్పేట రోటరీ కావచ్చు, టీకేఆర్ కమాన్ కావచ్చు, భూపేష్ గుప్తా నగర్ ఎక్స్ రోడ్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో పోలీస్ తరఫున మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పదకొండు రోజులు కూడా రాచకొండ పోలీస్ తరఫున మొబైల్ కెమెరాస్ ఏదైతే వెహికల్ బట్టి మనం కెమెరాస్ ఉంటాయో అవి నిరంతరం జరుగుతూనే ఉంటాయి. మేము మండల మండప నిర్వాహకులను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కొన్ని పెద్ద మండపాల దగ్గర కెమెరాలను ఏర్పాటు చేయాల్సిందిగా కోరడం జరిగింది. వారి నుంచి కూడా సానుకూలత స్పందన రావడం జరిగింది.